MANGALAGIRIకి చెందిన జీవీఆర్ ఆచార్యులు అండ్ రఘునాథాచార్య వేదిక ట్రస్ట్, జీవీఆర్ హిందీ పరిషత్ సంయుక్త ఆధ్వర్యంలో ఆదివారం హిందీ టీచర్లకు వారి పిల్లలకు పుస్తకాలు, పెన్స్ అండ్ పెన్సిల్స్ తదితరాల కిట్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ అధ్యక్షులు గొడవర్తి శ్రీ రంగవరదాచార్యులు, నిమ్మగడ్డ రాజేశ్వరి, కె వాసుదేవ నయనార్, వినోద్, లీలావతి పాల్గొని మాట్లాడారు.
జీవీఆర్ హిందీ పరిషత్, జీవీఆర్ ఆచార్యులు రఘునాథాచార్య వేదిక ట్రస్ట్ తరపున ఈరోజు సుమారుగా 100 మంది విద్యార్థులకి పుస్తక పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. నోట్ బుక్స్ అన్ని దానాల్లోకి విద్యాదానం గొప్పదని, అటువంటి విద్యని బోధించేటువంటి ఉపాధ్యాయుల పుత్రపుత్రికలకి పుస్తక వితరణ చేయాలనే మంచి సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఈ కార్యక్రమం జీవీఆర్ హిందీ పరిషత్ అండ్ జీవీఆర్ ఆచార్యులు రంగనాథాచార్య వేదిక ట్రస్ట్ ఇద్దరూ కలిసి సంయుక్తంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ ధన్యవాదాలు. పిల్లలకి మంచి విద్యాబుద్ధులు ప్రసాదించాలని హయగ్రీవ దక్షిణామూర్తి జ్ఞాన సరస్వతి అనుగ్రహ కృపాపాత్రులు కావలసిందిగా కోరుచున్నాం ట్రస్ట్ తరపున. ఇంకా అనేక బృహత్ కార్యక్రమాలు నిర్వహించడానికి శక్తిని ప్రసాదించి ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల దివ్య ఆశీస్సులు మా ట్రస్ట్ మీద ఉండాలి అని కోరుకుంటూ.